Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. 2021 సంవత్సరం జనవరి నెల రాశి ఫలాల్లో భాగంగా కన్యా రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కన్యా రాశి అనగానే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కన్యా రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతులను కనుక పరిశీలించినట్టయితే పంచమ స్థానంలో గురుశనులు మకర రాశిలో సంచారం చేస్తున్నారు. భాగ్యస్థానంలో రాహు వృషభంలో సంచారం చేస్తున్నారు. మూడింట కేతు వృశ్చికంలో సంచారం అనేటువంటి జరుగుతోంది. జనవరి 14వ తేదీ వరకు రవి ధనుసులో, తదుపరి మకర సంక్రమణం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఈ మాసం మొత్తం కుజుడు మేషరాశిలో అష్టమ స్థానంలో తన సొంత క్షేత్రంలో సంచారం చేయడం అనేటువంటిది జరుగుతోంది. ఈ గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే ఈ మాసం కన్యారాశి వాళ్ళకి శుభాశుభ మిశ్రమంగా గోచరిస్తుంది. అయితే ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంటుంది, ఏ రంగంలో ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. కన్యారాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది. ముఖ్యంగా టెక్నికల్ ఎడ్యుకేషన్ చేసేటువంటి వాళ్ళు కొత్త కోర్సుల్లో జాయిన్ అయ్యి చక్కగా వాటిలో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి విజయాలను నమోదు చేసుకుంటారు. పోటీ పరీక్షలు చేసేటువంటి వాళ్ళకి, పోటీ పరీక్షలు అటెండ్ అయ్యేటువంటి వాళ్ళకి మంచి అవకాశంగా చెప్పబడుతుంది. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి ఆర్థికంగా చాలా బాగుంటుంది. కానీ రహస్య శత్రు బాధ మాత్రం బాగా ఇబ్బంది పెడుతుంది. నమ్మిన వాళ్లే మోసం చేయటం అనేటువంటిది ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త ఇబ్బందిగా పరిణమిస్తుంది. వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే ఆర్థికంగా బాగుంటుంది. కానీ వ్యాపారంలో ఎంత డబ్బు వచ్చినప్పటికీ, ఎంత లాభాలు వచ్చినప్పటికీ ఎక్కువగా ఆ వచ్చిన లాభాలని తిరిగి మరలా పెట్టుబడి రూపంలో పెట్టవలసి వస్తుంది. పెట్టుబడి రూపంలోనే చూసుకోవాల్సి వస్తుంది. అంటే వ్యాపారంలో రొటేషన్ ఏర్పడుతుంది, మిగులు లాభం అనేటువంటిది కనపడదు. ఇది చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా కన్యారాశి వాళ్ళకి ఈ మాసం ఇలాగే ఉంటుంది. దానివలన మరింత అవకాశాల కోసం, మరింత అవసరాల కోసం కన్యారాశి వాళ్ళు మరలా రుణాలు చేయవలసిన పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది.
కన్యారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే శత్రువులు రహస్యంగా దెబ్బతీసేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇది ఆర్థికంగాను అలాగే ఇమేజ్ విషయంలోనూ శత్రువులు పొంచి ఉన్నారు, ప్రమాదం కలిగించేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో స్పష్టంగా కనపడుతోంది. రవిగ్రహ పరిస్థితి రీత్యా, గురుశనుల యొక్క స్థితి రీత్యా ఈ మాసంలో కన్యారాశి వారికి తల్లిదండ్రులకి కానీ, తండ్రికి కానీ, ముఖ్యంగా తండ్రి వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు, తండ్రికి కానీ, తండ్రితో కానీ, తండ్రి వంటి వారితో కానీ మాట పట్టింపులు, విభేదాలు ఏర్పడతాయి. ఇక ఏదైనా సరే ప్రోత్సహించేటట్లయితే చక్కటి పర్ఫార్మెన్స్ చూపించి అసాధారణమైనటువంటి ప్రజ్ఞని నిరూపించుకోగలిగినటువంటి కన్యారాశి వారికి ఈ మాసం అనుకోకుండా అవకాశాలు కలిసి వస్తాయి. ఈ మాసం కన్యారాశి వాళ్ళు చేయవలసిందల్లా ఏంటంటే వచ్చిన అవకాశాన్ని వచ్చినట్లుగా ఏమాత్రం డిస్కషన్స్ లేకుండా ఉపయోగపెట్టుకునేటట్లయితే చక్కటి విజయాలని నమోదు చేసుకుంటారు, చక్కటి ఆర్థిక లాభాలని పొందగలుగుతారు. వచ్చిన అవకాశాల గురించి 10 మందితో డిస్కస్ చేయటం, 10 మందిని విచారించటం, దాని గురించి తీవ్రంగా 1కి 10 సార్లు ఆలోచించటం వల్ల వాటి నుంచి మీరు మంచి శుభ ఫలితాలని పొందలేరు. కనుక ఏ అవకాశం లభించినా దాన్ని సద్వినియోగం చేసుకోవటం అనేటువంటిది కన్యారాశి వాళ్ళకి ఈ మాసంలో చెప్పదగిన సూచన. మ్యారేజ్ లింక్స్ నడిపేటువంటి వాళ్ళు కొంతకాలం పాటు ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి. హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకు కూడా మరింత లాభాల కోసం కొంతకాలం ఎదురు చూడాల్సిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. సినిమా రంగంలో, టీవీ రంగంలో, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి అవకాశాలు ఉంటాయి, కానీ ఆర్థికంగా లాభం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. ఈ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అంతర్గత విభేదాలు భగ్గుమనేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ విభేదాలని, వివాదాలని మొదట్లోనే పరిష్కరించుకోండి. అది కూడా జనవరి 14 లోపల కనుక పరిష్కరించుకోగలిగేటట్లయితే ఆర్థికంగా, సామాజికంగా, ఇమేజ్ పరంగా దెబ్బతినకుండా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. చిన్న చిన్న వివాదాలే కదా, వాళ్లే సర్దుకుంటారనేటువంటి విషయంలో వదిలేసేటట్లయితే అవి చిలికి చిలికి గాలివానై మరల కన్యారాశి వాళ్ళ మెడక చుట్టుకునేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఏ విషయంలో అయినా సరే అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. మొట్టమొదటే మీకు నచ్చలేదు అనేటువంటి అంశాన్ని మీరు చెప్పవలసిన పరిస్థితి ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఈ మాసంలో ఉన్న గ్రహస్థితుల రీత్యా మీరు పనిచేసే చోట, అంటే ఆఫీసులో, కార్యాలయాల్లో, వ్యాపార సంస్థల్లో ఎక్కడైనా సరే మీకు ఇష్టం లేని పరిస్థితుల్లో ఇష్టం లేని వ్యక్తులతో కలిసి పనిచేయవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి.
ఎదుటివాళ్ళు తప్పు చేస్తున్నారని తెలిసి కూడా ఖండించలేనటువంటి పరిస్థితులుగా ఉంటాయి. కనుక ఖండించకపోయినా పర్వాలేదు, కానీ మీ అభిప్రాయాన్ని మొదటే సూటిగా స్పష్టంగా చెప్పేటట్లయితే మీ మీద అపవాదులు, అపనిందలు రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ఈ విషయంలో మీరు అజాగ్రత్త పడినట్లయితే, అంటే నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లయితే, ఏం పర్వాలేదు ఇది మన జోలికి రాదు అని కనుక మీరు వదిలేసేటట్లయితే ఎదుటివాళ్ళు తప్పు చేసి మిమ్మల్ని తప్పు చూపించేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఇది మీరు పనిచేసేటువంటి చోట జరిగేటువంటి స్థితి. కనుక ఈ అంశంలో కన్యారాశి వాళ్ళు ఈ మాసం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, చార్టెడ్ అకౌంటెంట్స్కి వాళ్ళ వాళ్ళ వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల రీత్యా సామాజికంగా, ఆర్థికంగా చక్కగా బలపడతారు. అలాగే వాళ్ళ ఉన్న స్థితి కంటే కూడా గొప్ప స్థితికి చేరుకోగలుగుతారు. నూతన గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతనంగా గృహాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇది జనవరి 14 లోపల మాత్రమే ఈ కన్యారాశి వాళ్ళకి జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఇటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళు జనవరి 14 లోపలే ఆ కార్యక్రమాల్ని ముగించుకోవాల్సింది. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చక్కటి అవకాశం, వాళ్ళకి జీతంలోనూ అవకాశాల్లోనూ మంచి పురోభివృద్ధి గోచరిస్తుంది. విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు, విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళు, వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఈ మాసం మొత్తం ప్రయత్నం చేసినా, ఎప్పుడు ప్రయత్నం చేసినా కూడా సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సోదర వర్గం నుంచి మంచి సహకారం లభిస్తుంది. తల్లిదండ్రుల రీత్యా కూడా అద్భుతమైనటువంటి సహకారం కన్యారాశి వాళ్ళకి ఈ మాసం లభిస్తుంది. ఇక కన్యారాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళ యొక్క ఇంపార్టెన్స్, అలాగే వీళ్ళ యొక్క ప్రత్యేకతలన్నీ కూడా ఈ మాసం కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి అందరికీ కూడా తెలిసేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందరూ ఆశ్చర్యపోయే విధంగా కన్యారాశి స్త్రీలు మంచి కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు ఒంటి చేత్తో నిర్వహించి ఆశ్చర్యపరిచేటువంటి పరిస్థితులు కూడా ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచించేటట్లయితే కన్యారాశి పురుషుల కంటే కన్యారాశి స్త్రీలకి చాలా బాగుంది. సామాజిక సేవా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, ఆసుపత్రుల్లో పనిచేసేటువంటి వాళ్ళు, వైద్య సిబ్బంది, కోర్టు సిబ్బంది, మున్సిపాలిటీ శాఖలో పనిచేసేటువంటి సిబ్బంది, వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా చాలా బాగుంటుంది. వీరు చేసేటువంటి సేవలకి మంచి గుర్తింపు లభిస్తుంది.
ఇకపోతే ఈ కన్యారాశిలో ఉన్నటువంటి వాళ్ళు నూతనంగా ఆస్తులు కొనుగోలు చేస్తారు. తలచినటువంటి పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ పెరిగిన ఆత్మవిశ్వాసంతో చక్కగా పెద్ద పెద్ద పనులన్నీ కూడా సునాయాసంగా చేయగలుగుతారు. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వారికి మరికొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సంతాన పురోగతి చాలా బాగుంది. జ్యేష్ఠ సంతానం విషయంలో అభిప్రాయ భేదాలు ఏర్పడతాయి. అయినప్పటికీ సంతానం విషయంలో మంచి వార్తలు వినటమే మీకు ఊరటగా కనిపిస్తుంది. ఇకపోతే కమిషన్ బిజినెస్ చేసేటువంటి కన్యారాశి వాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు మరికొంతకాలం మంచి రోజుల కోసం, బంగారు భవిష్యత్తు కోసం ఎదురు చూడవలసిన పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. అన్నీ ఉన్నప్పటికీ, అందరితో ఉన్నప్పటికీ, బంధుమిత్రులందరితో కలిసి ఉన్నప్పటికీ తరచుగా విరక్తి, వైరాగ్యం కలుగుతూ ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే బంధాల్లో ఆర్థిక పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుబంధాలు, ఆర్థిక బంధాలు, ఈ రెండింటిని బేరీజు వేసుకుంటే ఆర్థిక బంధాలకి ప్రాధాన్యత ఎక్కువగా సమాజంలో ఏర్పడుతుంది. అనుబంధాలకి తక్కువ ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. ఈ విషయంలో కన్యారాశి వాళ్ళు కాస్త మానసికంగా బాధపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు కలిగేటువంటి స్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తుంది. ఇకపోతే ఈ మాసంలో ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు తప్పకుండా చేయవలసింది ఏంటంటే కుజగ్రహ పరిహారాలు పాటించండి. ఈ కుజగ్రహ పరిహారాలు పాటిస్తే కొద్దిపాటి అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు. ఈ మాసం కుజగ్రహ ప్రభావం వల్ల ఆర్థికపరమైన అంశాల్లో కానీ, కుటుంబపరమైన అంశాల్లో కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ, జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ, సొంత ఆరోగ్య విషయంలో కానీ ఈ కుజగ్రహ ప్రభావం వల్ల కాస్త రక్త దర్శనం కలగటం, దెబ్బలు తగలటం, కుట్లు పట్టడం ఇటువంటివి కొన్ని జరిగే అవకాశాలు ఉన్నాయి. వాహనాల విషయంలో, సెల్ఫ్ డ్రైవింగ్స్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. కనుక ఈ ఇబ్బందులు రాకుండా ఉండటం కోసం కుజగ్రహ పరిహారాల్ని ఈ మాసం ప్రత్యేకంగా చేయవలసినటువంటి పరిస్థితి కన్యారాశి వాళ్ళకి గోచరిస్తుంది. కుజగ్రహ అనుగ్రహం కోసం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి. మంగళవార నియమాలు పాటించండి. అలాగే కుజగ్రహ అనుగ్రహం కోసం ఎర్రటి ఆవుకు మంగళవారం నాడు బెల్లాన్ని తినిపించండి. అలాగే కపిల గోవు యొక్క పూజ సేవ గనక చేసేటట్లయితే కుజగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
ఇంకా చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే ఈ మాసం తప్పకుండా ఒక మంగళవారం రోజున కందులు దానం ఇవ్వండి. ఇలా చేస్తే కుజగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. చక్కటి విశ్వాసం కలుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మంచి ధైర్యం అనేటువంటిది ఏర్పడుతుంది. ఎన్ని రకాల క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే నిలబడగలిగిన కన్యారాశి వారికి, ఒక సరైనటువంటి సపోర్ట్ కోరుకునేటువంటి కన్యారాశి వారికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి ఆత్మవిశ్వాసాన్ని ఏర్పరచాలన్నా కలిగించాలన్నా కుజగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పనిసరి. కనుక కుజగ్రహ పరిహారాలు కనుక చేసేటట్లయితే ఈ మాసం చేపట్టిన ప్రతి పనిలోనూ, తలచిన ప్రతి కార్యక్రమంలోనూ ప్రణాళికాబద్ధంగా ప్రవర్తించి ఆ పనులన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కన్యారాశి వాళ్ళు చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.